ఉపాధ్యాయ శాసనమండలికి త్వరలో ఎన్నికలు జరగనున్న సందర్భంగా శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం జిల్లా ఉపాధ్యాయ నియోజకవర్గంలో బహుజన సంఘాలు, దాని మిత్ర సంఘాలు అభ్యర్థిగా రాష్ట్ర ఎస్సీ ఎస్టీ టీచర్స్ ఫెడరేషన్ గౌరవ అధ్యక్షులు పాతల దుర్గారావు పోటీ చేస్తున్నారని దళిత హక్కుల పరిరక్షణ సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి పోతుల దుర్గారావు అన్నారు. శ్రీకాకుళం నగరం ఇలిసిపురం అంబేద్కర్ మందిరంలో ఎస్సీ ఎస్టీ జర్నలిస్టుల అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు గంజ are Ezra ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. అనంతరం ఉపాధ్యాయుల శాసనమండలి కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బడుగు బహుజన ఉపాధ్యాయుల కోసం పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం ఎస్సీ ఎస్టీ టీచర్స్ ఫెడరేషన్ స్థాపించారని అన్నారు. పోతల దుర్గారావును సంఘ ఫౌండర్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మూడు దశాబ్దాల పాటు ఉపాధ్యాయ లోకానికి తమ ఉత్తమమైన, ఉన్నతమైన, నిస్వార్థంగా సేవలను అందించిన ఉద్యమకారుడని కొనియాడారు. మన ముద్దుబిడ్డ జ్యోతిరావు పూలే, అంబేద్కర్ ఆశయాలతో నిరంతరం పనిచేస్తున్న మన బహుజనుల ఉద్యమ నేత అనేక ఉమ్మడి ఉద్యమాలలో పాల్గొని ఉపాధ్యాయుల సమస్యలతో పాటు ప్రజా సంఘాలతోనూ సుదీర్ఘకాలంగా పనిచేశారని చెప్పారు.
నా అనుభవంతో మిగిలిన సంఘాల వాళ్ళని, మిగిలిన నాకున్నటువంటి ఆ ఎక్స్పీరియన్స్తో, నాకున్నటువంటి సత్సంబంధాలతో అందరినీ కోఆర్డినేట్ చేసి ఉపాధ్యాయ అన్ని కేడర్ల ఉపాధ్యాయులకి న్యాయం చేస్తానని నేను తప్పనిసరిగా నేను ఉపాధ్యాయుల వర్గానికి మాటిస్తున్నాను. అటు కాంట్రాక్ట్ ఉపాధ్యాయులు అయితేనేమి, ఆ మోడల్ స్కూల్స్ అయితేనేమి, కస్తూరిబా స్కూల్స్ అయితేనేమి, కేంద్రీయ విశ్వవిద్యాలయం అయితేనేమి, మరి గురుకుల పాఠశాలలు అయితేనేమి, అనేక సమస్యలు ఉపాధ్యాయులు మధ్యన ఉన్నాయి. ఈ మధ్యన నేను ప్రసారంకి వెళ్ళేటప్పుడు వాళ్ళకి సర్వీస్ రూల్స్ కూడా లేవు, సరైనటువంటి జీతభత్యాలు లేవు, పనికి తగ్గ వేతనం లేదు. సమాన పనికి సమాన వేతనం అని సుప్రీంకోర్టు చెప్తున్నప్పటికీ ఈ వ్యత్యాసాల వల్ల ఉపాధ్యాయులు చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. నిన్నను నిన్నను రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్యులు లోకేష్ గారి దగ్గర ఉపాధ్యాయ సంఘాలతో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నూట పదిహేడు జీవోని, ఇతరత్ర కొన్ని అంశాలను వాళ్ళు ఆ ఓపీఎస్ని పరిష్కరిస్తామని చెప్పారు. అది కాబోయే రాబోయే అకాడమిక్ ఇయర్ నుండి వాళ్ళు పరిష్కరిస్తామని, మరికొన్ని స్కూల్స్ని కూడా five plus four fourth four కేటగిరీలుగా స్కూల్స్ విభజించి పనిచే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుండి కొనసాగిస్తామని చెప్పారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉపాధ్యాయ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి అన్ని సంఘాల వాళ్ళని త్వరలో కూర్చొని పెట్టి అన్ని కేడర్లలో, అన్ని అన్ని విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ, ఉపాధ్యాయ, అధ్యాపక సమస్యలన్నీ పరిష్కరిస్తారని విద్యాశాఖ మంత్రి వారికి మరియు ముఖ్యమంత్రి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.